మీరంతా మీరు వచ్చినా మీకు చాలా చేతులు దండం పెడతా నేను. ఎలా తప్పిన ఎలా మీటింగ్ పెట్టిన ఇవాళ కదా, ఓట్లు లేవు లేకపోతే ఏది లేదు. ఎందుకు పెట్టాం ఈ మీటింగ్ మనం అంటే, ఇలా మీరంతా కరువు పని పోయిచ్చిరా? పోయిరా? రాగరా అదే ఏ లేపుతున్నావు, నేను కూడా లేపుతా చెప్పు. మీరంతా కరువు పని పోయిచ్చిరా? పోయిచ్చిరా? కొంతమంది పోయిరు, కొంతమంది పోలేదు. ఈ కరువు పని ఎవరు పెట్టి చెప్పురి? ఈ కరువు పని పెట్టి ఎన్ని నెలలు అవుతుంది? 21 సంవత్సరాలు అవుతుంది. అమ్మ నేను చెప్తే వినండి. ఇక ఈ కరువు పని పెట్టి 21 సంవత్సరాలు అవుతుంది. మళ్ళీ రావే మబ్బుగా జరా మోపు చేసుకుని వచ్చిన దీని జర రాగురా. ఏందది జర మాయ అధ్యక్షుడు
అంత గౌరవంగా పట్టుకొస్తే కుదరదు.
ఈ మధ్యలో ఆడ చెప్తున్నావు ఇప్పుడు మాట్లాడే వరుస జర అటు అయితే. అయితే 2004లో కాంగ్రెస్ పార్టీ ప్రధానమంత్రిగా మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి అయిండు. అయినాడు కాంగ్రెస్ పార్టీ ఆలోచించింది, భూస్వాములు ఉన్నత వర్గాలు వాళ్ళ వ్యాపారాలు వాళ్ళకుంటాయి, కానీ పేదల బతుకులు ఎట్లా కావాలి, వాళ్ళకు కూడా పని భద్రత కల్పించాలి అనే దాని మీద మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి పథకాన్ని ఆ రోజునాడు మన్మోహన్ సింగ్, తర్వాత మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఇద్దరు కలిసి చేవెళ్ళ నియోజకవర్గం ఆలూరులో ఈ కార్యక్రమం ప్రారంభించబడింది. అయితే ఈ పనికి ఇవాళ భారతదేశంలో మనం 140 కోట్ల జనాభా ఉన్న భారతదేశంలో ఈ తొండలు ఎంతమంది నాగరాజు? 4000 తొండల, 4000. దేశం మొత్తం ఎంత ఉందంటే 140 కోట్ల మంది ఉన్నాం మనం. 140 కోట్ల మందిలో 120 కోట్ల మంది ఈ పని పోతాం. ఇది ఎవరు చేసింది? ఇది ఇందిరమ్మ రాజ్యం కాంగ్రెస్ పార్టీ చేసింది. సోనియా గాంధీ ఆనాడు సోనియా గాంధీ ప్రధానమంత్రి అయ్యే అవకాశం ఉన్నా కూడా వదులుకొని మా మన్మోహన్ సింగ్ గారికి ఈ మంత్రి ప్రధానమంత్రి పట్టాన్ని అంటగట్టింది. అయితే 10 ఏళ్ల కింద మోడీ వచ్చిండు. మోడీకి తాడులేదు తగులేదు, ఆయన ఇష్టం వచ్చినట్టు చేస్తా ఉండు. ఇంకోటి మోడీ చేసిన పని ఏదైనా మీరు ఒక్కటి చెప్పు నాకు. ఇప్పుడు ఇందిరాగాంధీ చేసిన, కాంగ్రెస్ పార్టీ చేసిన పని ఇప్పుడు ఈ పని చెప్తున్నా నేను. మోడీ చేసిన పని ఏమైనా ఉందా? మోడీ చేసిన పని ఏం తెరికాను ఆయన? లేక దూడలు ముత్తాడు, ఇవన్నీ కూడా పనికి మాలే పనులు చేసుకుంటూ పోతా ఉండు. ఆ గుజరాత్ రాష్ట్రం ఏదైతే ఉందో వారి సొంత రాష్ట్రం, అక్కడున్న వ్యాపారస్తులకు ఈ దేశాన్ని కుదబెడతా ఉన్నాడు. ఇంకోటి, భారత రాజ్యాంగం రాసుకున్నాం మనం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్. నీకు తెలియదు చెప్తాను నేను, మంచిగా ఒక మాట అంతే. నువ్వు అడుగుడు ఎక్కడ చెప్పావు అడుగు. అయితే భారత్.
బస్సు కావాలి.